Hi friends, welcome to my channel Shiva travels lover double nine double two. చలో మనమైతే వచ్చేసి ఈరోజు అయితే ధర్మపురి అయితే వెళ్ళిపోతున్నాం మన ఫ్రెండ్స్ తో. అయితే వెళ్ళిపోయిన తర్వాత ధర్మపురి టెంపుల్ దగ్గరికి అయితే మనం దర్శనం అయితే చేసుకుందాం. ఒకటి ఏంటంటే ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే ఎవరైతే కొత్తగా అయితే ఓపెన్ చేసిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మనం చేసే మంచి మంచి వీడియోలు అయితే మీకైతే నోటిఫికేషన్ ద్వారా అయితే అందుతాయి. ఇంకెందుకు లేట్ మరి, చలో మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
One two three పాట. గాజువాక పిల్ల మెంగాజులో లంగాదా, గాజువాక పిల్ల మెంగాజులో లంగాదా, గాజువాక పిల్ల మెంగాజులో లంగాదా, మీది సాపలేదా సాపలేదా
నేను ఏడొస్తున్నాను రా.
గాజువాకే పిల్ల మాది, గాజులోళ్ళమే పిల్ల మేము, గాజువాకే పిల్ల మాది, గాజులోళ్ళమే పిల్ల మేము.
ఇక్కడ ఇప్పుడంతా
పైకి పైకి తేలుతుంటే నురగ తీరుగా ఉన్నది.
ఉండాలి.
భూమి తల్లి సాక్షిగా
భారత
అర్థమాయనమ్మా.
ఫ్రెండ్స్ మనమైతే ధర్మపురి అయితే వచ్చేసినాం. కార్ అయితే ఇక్కడ పార్కింగ్ చేసేసినాం. మనమైతే ఇగో నది దగ్గరికి అయితే వచ్చేసినాం, గోదావరి దగ్గరికి అయితే మనమైతే స్నానం అయితే చేసేద్దాం ఇప్పుడైతే.
గల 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 గంగోత్రి హిమగిరి హరిపుత్రి గల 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 గంగోత్రి హిమగిరిధరి హరిపుత్రి గల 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 గంగోత్రి హిమగిరిధరి హరిపుత్రి గల గల గల.
మనమైతే ఇప్పుడైతే గోదావరి నది దగ్గరికి అయితే వచ్చేసినాం స్నానం అయితే చేయడానికి. మన దోస్తులు అయితే కూడా ఉన్నారు రెడీ స్నానం అయితే చేయనీకైతే. మనమైతే స్నానం అయితే చేద్దాం. చూడొచ్చు మీరైతే పబ్లిక్ అయితే మామూలుగా అయితే ఉన్నారు.
భాయ్ బోల్తే కదా శివ భాయ్ బోల్తే శివ భాయ్ శివ
గల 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 గంగోత్రి హిమగిరిధరి హరిపుత్రి గల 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 గంగోత్రి హిమగిరిధరి హరిపుత్రి గల.
ఫ్రెండ్స్ మనమైతే ఇప్పుడైతే స్నానం అయితే చేసేసినాం, గుడికి అయితే వెళ్తున్నాం దర్శనం చేసుకునేకైతే. కొబ్బరికాయ అయితే తీసుకున్నాం, దేవుడి దగ్గరికి అయితే వెళ్ళిపోతుంది దర్శనం చేసుకునేకైతే.
నరసింహాయ నమః.
మీరైతే చూడొచ్చు మనమైతే గుడి దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇప్పుడైతే మనం బొట్టు అయితే పెట్టుకుంటున్నాం. అమ్మ అయితే పెడుతున్నది ఏమైతే మనం బొట్టు అయితే పెట్టుకున్నాం. మన దోస్తుగాడు అయితే పెట్టేసుకోండు, మనం కూడా పెట్టుకుందాం.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
మీరైతే చూడొచ్చు గుడి దగ్గరికి అయితే వచ్చేసినాం మనమైతే. ఇప్పుడైతే అయితే వెళ్ళే ముందు అయితే ఇక్కడైతే కాళ్ళు అయితే కడుక్కోవాలని చెప్పేసి కాళ్ళు అయితే కడుక్కుంటున్నాం మనమైతే.
ఫ్రెండ్స్ ముంగటైతే వచ్చేసి యమధర్మరాజు అంట. ఫస్ట్ టైం ఇక్కడనే చూస్తున్నాను నేనైతే, ఏ టెంపుల్లో కూడా చూడలేదు యమధర్మరాజు. ఫ్రెండ్స్ దర్శనం చేసుకుని అయితే మనమైతే బయటకైతే వచ్చేసినాం. ఫోన్ అయితే లోపల అలోడ్ లేదు, అందుకోసమే లోపల వీడియో అయితే నేను తీయలేను. బయటకైతే వచ్చేసిన. ఇప్పుడైతే గుడి అయితే చూపించేస్తాం, మొత్తం గుడి అయితే చూడుండ్రి.
కళ్ళు మన్న సంభమందు కళ్ళు మన్న రూపము, క్రూర ఘోర ఆగ్రహాగ్ని ముద్రమైన రూపము, వీర నారసింహము, ప్రళయకాల రుద్రహరుడు సింహమైన కాయం, శ్రీచక్రి జయము కాయం.
ఫ్రెండ్స్ ఇక్కడైతే కొబ్బరికాయలు అయితే కొడుతుర్రు. మనోళ్ళు అయితే కొట్టేసి మన కూడా కొబ్బరికాయ అయితే కొడదాం. మన కొబ్బరికాయ అయితే ఏంటంటే మనమే కొబ్బరికాయ కొడదాం అయితే అనుకున్నాం, కానీ కొబ్బరికాయ అయితే మనకైతే కొట్టనియ్యారంట, వాళ్ళే కొడతారంట. కొబ్బరికాయ వచ్చేసి వాళ్ళే కొట్టిర్రు. ఫ్రెండ్స్ మీరైతే చూడొచ్చు టెంపుల్ అయితే మొత్తం అయితే పబ్లిక్ అయితే మామూలుగా అయితే ఉన్నారు ఈ రోజు అయితే వచ్చేసి. ఇది వచ్చేసి కళ్యాణ మండపం అన్నట్టు, కళ్యాణ వేదిక. ఇక్కడ పెళ్లి చేసుకునే వారు అయితే చేసుకోవచ్చు అన్నట్టు. ఈడొచ్చేసి మళ్ళీ ఒక గుడి అయితే ఉన్నది ఫ్రెండ్స్.
విసలు తెరిసి దత్తరిల్లు కఠినవ విధి అస్త్రశస్త్ర సమన క్రమిక చీల్చు అరివృది అసుర సంధ్య వేళలో అసురునింక సంహరించు భువికి తొలగు దుర్బలం హిరణ్య కశ్యప హతం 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 హతం.
ముందల వచ్చేసి గుడి, అక్కడ ముందల వచ్చేసి గుడి. ఆ గుడిలోకించి బయటకు వెళ్ళేసి ఇట్లా స్ట్రైట్ వచ్చేసి లెఫ్ట్ తిరగగానే ఇక్కడైతే ముందల అయితే పులిహోర లడ్డు అయితే ఉంటది. మనమైతే పులిహోర అనేది లడ్డు అయినా కానీ తీసుకోవడానికి అయితే వెళ్తున్నాం. ఇక మనోళ్ళు అయితే వచ్చేసి రెడీ అయితే ఉన్నారు ఇక్కడ పులిహోర లడ్డు అనేది తీసుకోవడానికి అయితే. ఏమాయ బ్రో
కొనాలి.
ఎంత లడ్డు వచ్చేసి ఇరవై ఐదు రూపాయలు, పులిహోర వచ్చేసి ఇరవై రూపాయలు. మనోడైతే లైన్లో అయితే నిలబడ్డాడు ఇప్పుడైతే. మనమైతే పులిహోర లడ్డు అయితే తీసుకొచ్చుకున్నాం. ఇక మనోళ్ళు అయితే ఇక్కడ కూర్చొని అయితే తింటున్నారు. ఓన్లీ ఇక్కడ క్యాషే ఉంది, ఫోన్పే అయితే లేదు ఇక్కడ. ఫ్రెండ్స్ దర్శనం అయితే అయిపోయింది. మనమైతే ఇప్పుడైతే బయటకైతే వెళ్ళిపోతున్నాం. ఇక మనోడైతే చేతి కట్టుకుని ఇక దారం అయితే తీసుకుంటుండు ఫ్రెండ్స్.
దర్శనం అయితే చేసేసుకొని ఎప్పుడైతే రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం. మనోళ్ళు అయితే ముంగడైతే నడుస్తున్నాం. కార్ పార్కింగ్ అయితే వేసేసినాం. కార్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం. మనమైతే కార్ దగ్గరికి అయితే వచ్చేసినాం. కార్ స్టార్ట్ చేసుకుని అయితే వెళ్ళిపోదాం.
బాయ్ ఫ్రెండ్స్, అందరికీ నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందాం.